నాకు ఈ బాధ్యతను ఎంతగానో విశ్వసించి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షురాలు డిసిసి జిల్లా ప్రెసిడెంట్ జీసీ అధ్యక్షురాలు వారికి విజయజ్యోతి గారికి, అలాగే నన్ను నమ్మి మా నడిపించే దానికి సిద్ధంగా ఉన్న మా మామ బ్రహ్మానందరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వైఎస్ షర్మిల జిల్లా అధ్యక్షుడు విజయజ్యోతి.
వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు రావడం, రాగానే మొత్తం రీటెండర్ అనడం, సోలార్ మీదనే ఫస్ట్ చేయడం, ఆ సోలార్ సంబంధించి ఏపీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కూడా పరిస్థితులు అనుకూలంగా లేవని చెప్పేసి ఏ ఒక్కరు కూడా సోలార్కి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రాకపోవడం, దాంతో మన పరిశ్రమలకు, మన ఇంటి గృహ నిర్మాణాలకు విద్యుత్ ఎఫెక్ట్ పడడం, ఇలా ఒకటి కాదు. అలా అట్లే తీసుకుంటే పోలవరం ప్రాజెక్టుకి ఎంతో ప్రాణదానం. మనకు పోలవరం అయిపోతే ఈ పారి సస్యశ్యామలంగా ఉండేవాళ్ళం. ఆ పోలవరం ప్రాజెక్టు కూడా రీటెండర్ అని చెప్పాడు, ఏదో చేశాడు. అది పోయి పక్కన పెడితే ఈ బ్రహ్మ మనకు మన కడప జిల్లాకు మన ముద్దను మన ఈ తాలూకాలో నిర్మించబడిన బ్రహ్మిణి స్టీల్ ఒకటి. ఈ బ్రహ్మిణి స్టీల్ విషయంలో కూడా అదే స్టాండ్ తీసుకున్నారు. నేను టెంకాయ కొట్టిన తరువాత, కొట్టడం అనేది లేటు జరగచ్చు, కొట్టిన తరువాత విత్ ఇన్ the డేస్లో పర్మిషన్స్, అప్రూవల్స్ శాంక్షన్స్ అయిపోవాలి, ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ అవ్వాలి. ఈ విత్ ఇన్ 2 ఇయర్స్ కాదు, 5 ఇయర్స్ కాదు, మన పీరియడ్లో ప్రొడక్షన్లోకి వచ్చేసి మన అభివృద్ధి చూపించాలి అని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు. ఆ రోజు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ ఇబ్బందులలో ఖర్చు పెట్టి ఏదో చేశాడు. సరే, హోమ్ ఆయన పరిస్థితి. తర్వాత ఏం చేశాడంటే తర్వాత పోయారు, మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత వచ్చాడు, మళ్ళీ పెళ్ళి అయినట్టు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ టెంకాయ కొట్టాడు. అట్ట 3 సార్లు టెంకాయలు కొట్టారు. ఇప్పటి వరకు చేశారు. అరే టెంకాయల వరకు పోయిందంటే ఓ పర్లే, ఆ మట్టి దొగడము, ఇది చేయడం, అది చేయడము, ఆ గత ఎమ్మెల్యే గారు వాళ్ళు వర్కులు తీసుకుని ఏదో చేయడం జరిగింది. అవి ఏం జరిగిందబ్బా? కనీసం అది వరకు చేయకపోయినా ఆ డబ్బులన్న ప్రజా డబ్బులు దుర్వినియోగం అయ్యేది కాదు, లేదు కట్టినట్టు ఒక ఉపయోగం అని ఉండేది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇలాంటి విషయాలు ఈరోజు పవర్ విషయాలు కూడా తెలుగుదేశం గవర్నమెంట్ కూడా బాగా చేస్తుందని విశ్వసిస్తే అప్పచెప్పారు గవర్నమెంట్లో. కాకపోతే వాళ్ళు కూడా ఇప్పుడు తీసుకున్న నేను స్టాండ్ అయితే కరెక్ట్ అనిపించట్లేదు, కరెక్ట్ జనాలకు ఎవరికి కరెక్ట్ అనిపించడం లేదు. కరెక్ట్ దాన్ని ఒకసారి పునర్నిర్మి ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా. కూటమి ప్రభుత్వం వాళ్ళది ఒకరు స్టాండ్ ఆలోచన చేసినా ఇంకొకరు ఇంకా ఇద్దరు నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇప్పుడున్నది ఈ పరిస్థితుల్లో మళ్ళీ పబ్లిక్ మీద ఇంత భారం మోపడం అనేది ఏమాత్రం సబబు కాదు. ఏదో మనం ఒక 3 సిలిండర్లు ఇస్తున్నామని చెప్పేసి 3 సిలిండర్లకు 3,000 అయితే ఇక్కడ 30,000 కరెంటు బిల్లు లాగడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇదైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున. ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ప్రతి ఊరికి సంబంధించిన విషయాల మీద మేమైతే గట్టిగా గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్తాం.
ఎమ్మెల్యే గారి తరపున తీసుకెళ్తాం, మినిస్టర్ గారి తరపున తీసుకెళ్తాం. ఈ విధంగా కరెక్ట్గా చేయించడానికి మేము అన్ని విధాల శాయశక్తుల కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో ప్రతి విషయాన్ని కూడా ప్రజల తరపున పోరాటం చేసి ప్రజ ఇన్ని తీసుకెళ్ళిపోతాం.